అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. దేశంలో కని విని ఎరుగని విధంగా ఏ పార్టీకైనా ఓడిపోయిన తర్వాత కూడా ఫండ్స్ వస్తాయా అని అంటే ఎస్, వస్తాయని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఏంటంటే దేశంలోనే అంటున్నారు, కని విని అంటున్నారు అని చెప్పేసి మీరు అనొచ్చు. మరి ప్రధానంగా ఈరోజు గతంలో అధికారం అనుభవించినటువంటి పార్టీలు రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీ, మరి అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్కి వచ్చేదలికే వైఎస్ఆర్సీపీ పార్టీ, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఈ ప్రభుత్వానికి విరాళాలు కోట్ల రూపాయల కొద్దీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత వచ్చాయి, అధికారంలో లేనప్పుడు అంటే సంవత్సర కాల వ్యవధికి కానీ ఎంత వచ్చాయి అనేది ఒక్కసారి మనం లెక్కలేకి వెళ్ళి ప్రజల కంటే మీకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈనాడు ఒక పొలిటికల్ పార్టీని నడపాలి అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆయన ఓడిపోగానే నా దగ్గర డబ్బులు లేవు పార్టీ నడపడానికి, మీరే ఎక్కడన్నా డబ్బులు ఉంటే చెప్పండి అని చెప్పేసి ఆయన ఒకానొక ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది. మరి భారత రాష్ట్ర సమితి గురించి అంటే తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ గారి పార్టీ బీఆర్ఎస్ పార్టీకి అధికారంలో ఉన్నప్పుడు ఎంత విరాళాలు వచ్చాయి? దాదాపు 584 కోట్ల రూపాయలు ఇంచుమించుగా రావడం జరిగింది. మరి గత సంవత్సర కాల వ్యవధి అంటే పార్టీ అధికారం ఓడిపోయిన తర్వాత, అంటే ఓటమి చెందిన తర్వాత 2024 సంవత్సరం ఏప్రిల్ నుంచి 2025 మార్చి నెలాఖరు వరకు, అంటే సంవత్సర కాల వ్యవధికి గాను ఫైనాన్షియల్ ఇయర్కి గాను భారత రాష్ట్ర సమితికి ఎంత విరాళాలు వచ్చాయంటే 15 కోట్ల రూపాయలు విరాళాలు రావడం జరిగింది. మరి ఇదే భారత రాష్ట్ర సమితికి అధికారంలో ఉన్నప్పుడు 580 కోట్ల రూపాయలకు పైగా విరాళాలు రావడం జరిగింది. అంటే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే కాంట్రాక్టుల పరంగా కావచ్చు, మరి అదేవిధంగా పార్టీ మీద అభిమానం ఉన్నటువంటి కార్యకర్తల రూపేణా కావచ్చు, మరి అదేవిధంగా వివిధ ట్రస్టుల ద్వారా, అంటే ఎవరైతే వీళ్ళు గవర్నమెంట్తో పనులు చేపించుకునే వాళ్ళు అది ఏ రంగమైనా సరే, పారిశ్రామికవేత్తలైనా, బిజినెస్ మ్యాన్లైనా, ఎంటర్ప్రెన్యూర్లైనా, లేకపోతే పొలిటీషియన్స్ అయినా ఎవరైనా ఈ ట్రస్టుల ద్వారా విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఎలక్షన్ నాటికి ఈ ఎలక్షన్ కమిషనర్కి అంటే ఈ నివేదికలంతా ఇవ్వడం జరుగుతుంది. ఆ పార్టీకి ఎంత విరాళాలు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టారు అని చెప్పేసి ఒక నివేదిక ఎలక్షన్ కమిషనర్కి ఇస్తారు ఎలక్షన్ల సమయంలో. మరి ఇది భారత రాష్ట్ర సమితికి ఈ లెక్కలు. మరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని వచ్చినటువంటి విరాళాలు మనం చూసుకున్నట్లయితే మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలక్షన్ల సమయంలోనే ఒక్క ఏప్రిల్ నెలలోనే అంటే 2024 ఏప్రిల్ నెలలోనే దాదాపు అత్యధికమైనటువంటి విరాళాలు రావడం జరిగింది. మరి 2024 ఏప్రిల్ 1వ తేదీ నుంచి 2025 మార్చి నెలాఖరు వరకు అంటే సంవత్సర కాల వ్యవధికి ఫైనాన్షియల్ ఇయర్కి గాను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీకి వచ్చినటువంటి విరాళాలు 140 కోట్ల రూపాయలండి. అసలు ప్రతిపక్ష హోదా కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. 11 సీట్లు మాత్రమే రావడం జరిగింది. ప్రజలలో విపరీతమైనటువంటి వ్యతిరేకత భావము, మరి మరలా వస్తాడు రాడు అని ఒక అనుమాన స్థితిలో ఉన్నటువంటి ప్రజానికము. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు 140 కోట్ల రూపాయల విరాళాలు ఏ ఏ ట్రస్టుల ద్వారా, ఏ దానిల ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీకి విరాళాలు రావడం జరిగింది? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషనర్కి అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు అంటే 2023 ఏప్రిల్ నాటికి ఎంత విరాళాలు ఉన్నాయి అంటే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో 3000 కోట్లకు పైగా ఉన్నాయి వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర. ఇది సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీనే ఎలక్షన్ కమిషన్కి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. మా పార్టీకి ఇంత ఎలక్టోరల్ బాండ్స్ వచ్చాయి, ఇంత ఖర్చు చేస్తున్నామని చెప్పి కూడా 2024వ అంటే ఎలక్షన్ల సమయంలో ఏప్రిల్ ఆ సమయంలో 295 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓడిపోయినా ప్రతిపక్ష హోదా లేకపోయినా మరి 11 సీట్లు ఉన్నప్పటికీ కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారంటే భయమా, లేకపోతే మరలా వస్తాడని ఒక భయమా, లేకపోతే గతంలో చేసుకున్నటువంటి లేకపోతే గతంలో వచ్చినటువంటి బ్లాక్ మనీని వైట్ చేసుకునే విధంగా చేసుకునేటువంటి ప్రయత్నమా, ఇలాంటి ఎన్నో అనుమానాలు ఈనాడు ప్రజల్లో రేకెత్తించేసినటువంటి పరిస్థితి. అయితే ఇంకో విషయం ప్రధానంగా చెప్పాలండి, ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి గాను 140 కోట్ల రూపాయల విరాళాలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఇవ్వడం జరిగింది అంటే ఇది ఒక $1 మిలియన్ ప్రశ్నగా ప్రజలలో ఖచ్చితంగా ఎంతైనా ఉంటుందని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే 140 కోట్ల రూపాయలు ఒక ప్రుడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ ద్వారా మాత్రమే 98 కోట్ల రూపాయల విరాళాలు రావడం జరిగింది. ఇది చాలా మీడియాలో రావడం జరిగింది, ప్రధాన మీడియాలో కూడా దీని మీద కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ పేదల పక్షాన, మరి రైతుల పక్షాన, పేదల పట్ల అన్నటువంటి వీళ్ళు ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఎలా విరాళాలు ఇస్తున్నారు పార్టీలకు అనేది, అందులో కూడా ఓడిపోయినటువంటి పార్టీలకి ఇది ఒక $1 మిలియన్ ప్రశ్నగా ప్రజల్లో ఉన్నటువంటి ఒక అనుమానం. మరి ఎందుకు అంటే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారైనా మరి ఈనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారైనా వీళ్ళంతా ఒకప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, వీళ్ళ ప్రభుత్వాలు, ఆ పార్టీలు, ఈ ప్రజలలో ఈ విషయం పైన చర్చ జరగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు డబ్బు లేదంటున్నారు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు, మరొక వైపు 2023 ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ నాటికి 3,000 కోట్లకు పైగా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మాకు వచ్చాయని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి నివేదికలు కూడా ఉన్నాయి. ఆ పార్టీ నుంచి వెళ్ళినటువంటి నివేదికలు ఉన్నాయి. మరొక వైపు ఓడిపోయారు 2024 తర్వాత ఓటమి, 2024 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 2025 మార్చి నెలాఖరు వరకు 140 కోట్ల రూపాయల విరాళాలు వచ్చాయి అంటే ఇమాజిన్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, అంటే ఆయనంటే భయమా, లేకపోతే ఆయన మళ్ళా వస్తాడని భయమా, లేకపోతే క్విడ్ ప్రోకో నీకు ఇది చేసిన దానికి నాకు ఇది అనే విధంగా ఏమన్నా ఈ ట్రస్టుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీకి విరాళాలు ఇచ్చేటువంటి ప్రక్రియ సాగుతుందా అనే చర్చ ప్రజలలో రచ్చబండ వేదికగా ఎంతైనా జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉందని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. మరి నేడు దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనటువంటి ఈ పరిస్థితుల్లో సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీకైనా, భారత రాష్ట్ర సమితి పార్టీకైనా, లేకపోతే Janasena పార్టీకైనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకైనా, వైఎస్ఆర్సీపీ పార్టీకైనా, లేకపోతే భారతీయ జనతా పార్టీకైనా, కాంగ్రెస్ పార్టీకైనా, ఏ పార్టీకైనా పార్టీని నడపాలి అంటే ఖర్చుతో కూడుకున్నటువంటి పనిగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇవి లంచాలా, లేకపోతే కిడ్ ప్రోకోనా, లేకపోతే ప్రజల సొమ్మునే అంటే సంపాదించినటువంటి డబ్బును, దోచుకున్నటువంటి డబ్బును ఇది ఆయా పార్టీలు తీసుకునేటువంటి ఇదా అనేది ప్రజల్లో చర్చ జరగాల్సినటువంటి ఎంతైనా ఆవశ్యకత ఉంది. మరి 295 కోట్ల రూపాయలు ఒక నెలలో ఖర్చు పెట్టారని చెప్పేసి నివేదిక కూడా ఇచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి 180 కోట్ల రూపాయలు రావడం జరిగింది. మరి దానికి మూలంగానే 295 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని చూపించుకునేటువంటి ప్రయత్నమా? సో దీనిపైన కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టము తెచ్చి అసలు పార్టీలు నడపాలంటే ఎలక్టోరల్ బాండ్స్ ఎందుకనే చర్చ అయితే ప్రజల్లో జరగాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నమస్కారం.